ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పేరే పెట్టిరు, వాళ్ళు ఫ్లెక్సీ పెట్టిరు బాజాప్తా. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ బాజాప్తా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారో ఆ నాయకుని బొమ్మ కూడా పెట్టుకున్నారు ఫ్లెక్సీలో పెద్దగా. హెడ్డింగ్ కూడా వేరే మెటలిక్, కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్ అని పెడితే సంతోషం. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఇట్లా పెట్టుకొని ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కొనసాగిస్తారు గత 4 రోజులుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో. నేను అడుగుతున్న ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు, ఏం చేస్తున్నారు మీరు? ఇంత ఇంతమంది జనాలని టెంట్లేసి భోజనాలు పెట్టి ఓటర్ ఐడి కార్డులు పంచుతున్నారు. Election Commission of India బిఎల్ఓలు తప్ప వేరే వాళ్ళ చేతికి రాకూడనటువంటి ఓటర్ ఐడి కార్డులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుల చేతులకు ఎట్లొచ్చినాయో చెప్పాలి. ఇవి వాళ్ళు వాళ్ళ ఫేస్బుక్ లో, వాళ్ళ ట్విట్టర్ లో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫోటోల్ని నేను ఇప్పుడు ఎన్నికల కమిషన్ కి ఇవ్వడం జరిగింది. సూటిగా ఎన్నికల కమిషన్ ని, హైదరాబాద్ ఎన్నికల రిటర్నింగ్ అధికారిని, ఈ ఫోటోలో ముఖాలు కూడా కొంచెం మంచిగా కనబడుతుంది, ఇంత మంచిగా పెట్టుకొని ఓటర్ డిస్ట్రిబ్యూషన్ కార్డ్స్ అంట, ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఇలా పెట్టుకొని ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఏమని? మిమ్మల్ని అందరినీ కొత్తగా ఓటర్లుగా ఎన్రోల్ చేసినాం, మీకు ఇస్తున్నాం, అంతేకాదు మీ ఓటర్ ఐడి కార్డు మీ దగ్గర లేకపోయినా పోయినా మా దగ్గరికి రండి, మా ఇంటికి వస్తే మీకు ఓటర్ ఐడి కార్డులు ఇస్తామని చెప్పి ఓటర్ ఐడి కార్డులను డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉంటే, భాగ్యనగరంలో భాగ్యవంతులు ఉండేటువంటి ప్లేస్ జూబ్లీ హిల్స్ లో బహిరంగంగా టెంట్లేసి ఓటర్ ఐడి కార్డులని, ఎపిక్ కార్డులని ఓపెన్ మార్కెట్ లో పంచుతుంటే ఎన్నికల సంఘం మాట్లాడేది, ఎన్నికల అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు మాట్లాడారు. వాళ్ళు పెట్టుకున్నారు వాళ్ళ ట్విట్టర్ లో today distributed voter ID cards, వాళ్ళ ఫేస్బుక్ లో రాసి పెట్టుకున్నారు. ఓటర్లకు ఓటర్ ఐడి కార్డులు అందజేసిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ యాదవ్ గారు అన్న నేను చెప్తలేనే, ఇది వాళ్ళు రాసుకుంది, వాళ్ళు ఫేస్బుక్ లలో రాసుకుంది. ఇది అయితే రఘునందన్ రావు కొత్త కవిత్వం చెప్తుండే అనుకున్నారు, వాళ్ళు రాసుకుంది వాళ్ళకే చెప్తా ఉన్నాం. ఏంది? Jubilee Hills assembly official page అంటే ఇది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని ఓటు హక్కు లేని వాళ్లకు మరియు కొత్తగా ఓటు హక్కు రాని వాళ్లకు ఓటర్ ఐడి కార్డులను జూబ్లీ హిల్స్ నియోజకవర్గం యూసుఫ్ గూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ యాదవ్ గారు అందజేశారు. రేపు ఈ పార్టీని, రేపు ఈ నాయకుల్ని ఎన్నికలలో ఎట్లా పోటీ చేయనీయాలనేది ఎన్నికల సంఘం ఆలోచించుకోవాలి. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు యూసుఫ్ గూడలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పెడతారు. ఆ యూసుఫ్ గూడ పార్టీ ఆఫీసులో రేపు ఎలక్షన్లలో పోటీ చేస్తామని చెప్పుకునే ఒక నాయకుడు బాజాబ్తా ఓటర్ ఐడి కార్డులు పంచుతాడు. పంచి ట్విట్టర్ వేదికగా, ఫేస్బుక్ పేజీకి వేదికగా పెడతారు. ఇంకా రాస్తారు కింద, సమాజంలో ఓటు హక్కు చాలా విలువైంది, ఒక్క ఓటుతో రాజ్యాలు కూలిపోయినాయి, కాబట్టి యువకులు ఓటు వేసేటప్పుడు మంచోన్ని చూసి ఓటేయాలి. కేవలం 45 నుంచి 50% మందే ఓటు హక్కు వినియోగించుంటారు, బాధాకరం.
సంతోషం, మూడు మంచి వాక్యాలు రాసిర్రు. కానీ ఓటర్ ఐడి కార్డులు ఏడికెళ్ళి తెచ్చిర్రో రాయాలి కదా. ఎవరిచ్చిర్రు? జిహెచ్ఎంసీ కర్ణన్ గారు ఇచ్చిండ్రా? ఎన్నికల సంఘం ఇచ్చిందా? లేదా మీరు దొంగ ఓటర్ ఐడి కార్డులు తయారు చేసి ఇక్కడ ఏమైనా పంచుతున్నారా? ఏడికెళ్ళి వచ్చిన ఐడి కార్డులు మీ చేతికి? వెంటనే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గారు కూడా స్పందించాలి. ఓటర్ ఐడి కార్డులని బహిరంగ ప్రదేశాల్లో ప్రభుత్వ అధికారులు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు పంచడం అనేది చట్టరీత్యా నేరం. భారత ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం కేవలం ఎన్నికల సంఘం చేత ఆథరైజ్ కలిగినటువంటి బిఎల్ఓలు లేదా మున్సిపల్ అధికారులు లేదా పంచాయతీ సిబ్బంది మాత్రమే. అయినా ఈ మధ్యలో ఇంకా సిస్టమ్ మారిందన్న, ఎవరన్నా నూతనంగా ఓటర్ ఐడి కార్డుకు అప్లై చేసుకుంటే నేరుగా అది మీ ఇంటికే ఓటర్ ఐడి కార్డు పోస్ట్లో వస్తుందని నిబంధన ఉంది.